శ్రీ గురుభ్యో నమః. అందరి జీవితాలలో ఏదో ఒక సమయంలో తెలియని భయం, ఆందోళన, మానసిక అశాంతి లేదా అనారోగ్యం కలుగుతూ ఉంటుంది. అటువంటి సమయాల్లో మనకి కొండంత అండగా నిలిచే శక్తివంతమైన మంత్రము మహామృత్యుంజయ మంత్రము. ఋగ్వేదంలోని 7వ మండలంలో ఉన్న ఈ మంత్రాన్ని త్రయంబక మంత్రము, రుద్రమంత్రము లేదా మృత సంజీవిని మంత్రము అని పిలుస్తారు. మృత్యు అంచుల్లో ఉన్నవారికి కూడా ఆత్మస్థైర్యాన్ని ప్రసాదించడం వల్ల ఈ మంత్రానికి మృత సంజీవిని మంత్రము అనే పేరు వచ్చింది. నేటి ఉరుకుల పరుగుల జీవితంలో కలిగే ఒత్తిడిని, ఆందోళనను దూరం చేసి మనసును ప్రశాంతంగా ఉంచడానికి ఈ శివమంత్రము ఒక గొప్ప ఔషధంలా పనిచేస్తుంది. భయం కలిగినప్పుడు లేదా ఒంటరిగా ఉన్నామని అనిపించినప్పుడు ఈ మంత్రాన్ని స్మరిస్తే శివుడు మనల్ని రక్షిస్తున్నాడనే నమ్మకము కలుగుతుంది. మృత్యుభయాన్ని పోగొట్టి మోక్షాన్ని ప్రసాదించే ఈ మంత్రాన్ని జపించడం వల్ల నూతన తేజస్సు, బలము లభిస్తాయి. మంత్రాన్ని ఎలా పఠించాలో ఇప్పుడు తెలుసుకోండి. అనారోగ్యంతో ఉన్నవారు కానీ వారి కుటుంబ సభ్యులైనా కానీ మానసిక ధైర్యం కావాలనుకునేవారు ఈ మంత్రాన్ని బ్రహ్మముహూర్తంలో పఠించడం వల్ల విశేషమైన ఫలితాలు పొందుతారు. అలా కానివారు వీలైన సమయంలో ఈ మంత్రాన్ని పఠించవచ్చు. మంత్రసాధన చేసేవారు సత్ప్రవర్తనతో, చిత్తశుద్ధితో, సంపూర్ణ విశ్వాసంతో చేయాలి. ఇప్పుడు మంత్రం యొక్క అర్థాన్ని తెలుసుకోండి. ఓ ముక్కంటి దేవా, నిన్ను మేము ఆరాధిస్తున్నాము. మాకు సుఖశాంతులను, శారీరక మానసిక పుష్టిని ప్రసాదించు. దోసపండు తీగ నుండి ఎలాగైతే సహజంగా విడిపోతుందో అలాగే మమ్మల్ని కూడా సంసార బంధాల నుండి, మృత్యువు నుండి విముక్తుల్ని చేసి మోక్షాన్ని ప్రసాదించు. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓ శంకర, మీ ప్రార్థన అన్ని రకాల రోగాల నుండి, దుఃఖాల నుండి, వృద్ధాప్య బాధల నుండి మమ్మల్ని విముక్తుల్ని చేస్తుంది. శుభమస్తు.